హలో ఎవ్రీవన్, నేను Usha, welcome back to my channel. చూస్తున్నారు కదండి ఎన్ని రకాల దుంపలు మన తోటలో హార్వెస్ట్ చేసామో. లేవు లేవు అనుకుంటూనే ఇంత హార్వెస్ట్ చేశానండి ఈ సంవత్సరం అయితే. ఎలా అంటే లాస్ట్ ఇయర్ కూడా నేను చాలా వరకు పెట్టలేదన్నమాట ఏమీ. సో అలా వదిలేశాను, ఫస్ట్ అంత మట్టి అంతా ఎండుతుంది అనేసి. కొన్ని ఈ పెట్టిన దుంపల వరకు అయితే అలాగే ఉన్నాయి. సో ఈ ఇయర్ మీరు చూస్తున్నారు కదా, సో రెగ్యులర్గా తను హెల్పర్ వస్తున్నాడు. ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ నుంచి పని అయితే జరుగుతుందండి. ఒక వన్ వీక్ అంటే ఇవాళ రేపట్లో అయిపోతుంది పని. సో ఇవైతే మధ్యలో నేను హార్వెస్ట్ చేశాను అనమాట. ఒకరోజు తను రావడానికి అవ్వలేదు, సో ఆ టైంలో నేను ఇవి హార్వెస్ట్ చేసుకున్నాను. అండ్ ఇవాళ వీడియోలో మీరు ఇవి నేను హార్వెస్ట్ చేశాను కదా, సో ఆ వీడియో అంతా మీకు ఇవాళ వీడియోలో మొత్తం చూడొచ్చు అనమాట. సో ఏమేమి హార్వెస్ట్లు ఇదిగోండి ఇలా. సో మొత్తం అంత వీడియో చూస్తూ మాట్లాడుకుందాం మనం. చాలా వచ్చాయి, చాలా హ్యాపీ. అండ్ ఇదిగోండి ఇంకా దీంట్లో ఉంది, ఇది నాకు తీయడానికి అస్సలు అవ్వట్లేదు అనమాట. ఒక పెద్ద రౌండ్ది మొత్తం అంతా ప్యాక్ అయిపోయింది అల్లం అనమాట, అలా పెరిగిపోయింది, అసలు చాలా ప్యాక్ అయిపోయిందండి. సో అదంతా నేను తీసుకోవడానికి కూడా చాలా టైం పట్టేలా ఉంది. ఇదిగోండి ఫస్ట్ అయితే ఇది క్లియర్ చేసుకున్నాను. ఇది ఇది ఒకటే అనమాట అల్లము. సో ఫస్ట్ ఇది వాడుకుంటాను ఈలోపు, తర్వాత అది క్లియర్ చేసుకుంటూ ఉంటాను. ఇవాళ వీడియో మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. సో వీడియోని లైక్ చేయండి, మీ తోటి గార్డెనర్స్కి తప్పకుండా షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూస్తుండండి. మన తోట అంతా రెడీ చేస్తున్నాం కదా, బోల్డ్ అన్ని సీడ్స్ కూడా వేసుకోవడానికి ఇప్పుడు రెడీ అవుతుంది అనమాట. అండ్ మీకు నెక్స్ట్ వీడియోలో అసలు మన తోట పని అంతా అయిపోయాక ఎలా ఉంది ఏంటి ఇవన్నీ యాడ్ చేస్తానండి. అలాగే ఏమేమి విత్తనాలు ఇప్పుడు ఈ సీజన్లో వేసుకోవాలి అనేది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్పబోతున్నాను. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చూస్తుండండి, ఓకేనా? కూరలలో వాడుకునేటి పసుపు అండి. ఈ నార్మల్ పసుపుని అన్ని కుండీలు ఒక దగ్గర పెట్టుకుంటున్నాను. ఫస్ట్ చిన్న చిన్న కుండీల్లో కూడా పెట్టి పెట్టానండి. అంతకు ముందు సంవత్సరం అయితే చాలా పెద్ద పెద్ద కుండీల్లో పెట్టాను. రౌండ్ టబ్స్ ఉన్నాయి కదా, వాటిల్లో పెట్టి ఉంచాను. చాలా బాగా వచ్చిందండి. ఈసారి కూడా హార్వెస్ట్ అయితే చాలా వచ్చిందనమాట. నేను అసలు అంత లావుగా దుంప ఊరుతుంది అని నేను ఊహించలేదు. ఇంత చిన్న కుండీలో పెట్టిన దుంప చూడండి ఎంత బాగా ఊరిందో. అయితే నాకు ఇప్పుడు వచ్చేటువంటి హెల్పర్ ఏం చెప్తున్నాడంటే, ఈ పైన ఉన్న ఆకులు ఉంటాయి చూడండి, అవి మనం తీసేస్తుంటే ఇంకా ఎక్కువగా దుంప ఊరుతుందట. ఏదైనా సరే అల్లం కానీ ఇది కానీ పైన ఆకులు అవి వచ్చినప్పుడు వాటిని మనం తుంచేస్తుండాలట. తుంచేస్తూ ఉంటే ఇంకా బాగా ఎక్కువగా దుంప ఊరుతుందని అయితే చెప్పాడు. సో ఈసారి ఈ టెక్నిక్ వాడి చూడాలి మనం ఎలా దుంప అనేది ఫామ్ అవుతుంది అనేది. మీకు కూడా హెల్ప్ అవుతుందని చెప్పి అతను చెప్పింది నాకు, నేను చెప్తున్నాను అనమాట మీకు. కానీ ఇప్పుడు కూడా ఈ పసుపు అయితే చాలా బాగా వచ్చిందండి. నేను చిన్న చిన్న కుండీల్లో ఏం చేశానంటే ఆవు పేడతో పాటు కలిపి పెట్టి వదిలేసాను అనమాట. నేనేమి కోకోపీట్ వాడలేదండి, ఆవు పేడ మట్టి రెండు మిక్స్ చేసి పెట్టాను అంతే. అప్పుడప్పుడు రెగ్యులర్గా లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇచ్చేదాన్ని కదా, సో ఆ లిక్విడ్నే వీటికి కూడా ఇచ్చేదాన్ని. సో నేనైతే సాటిస్ఫైడ్ అండి, చాలా బాగా వచ్చాయి. సుమారుగా ఒక ఐదు నుంచి ఆరు కుండీల్లో అలా పెట్టినట్టున్నాను నార్మల్ పసుపు. ఇంతకుముందు అయితే దగ్గర దగ్గర పదిహేను ఇరవై కుండీలు అయితే పెట్టానండి. అయితే ఎండ రావట్లేదు, సరిపోవట్లేదు ఎండ అనమాట. మా ఎక్కువగా పళ్ళ మొక్కల కింద ఉండేసరికి ఎండ సరిపోక నేను పెట్టిన రెండు మూడు చోట్ల అయితే దుంప ఫామ్ అవ్వలేదు. అది కూడా మీకు చూపిస్తాను. ఇవి మటుకు బాగా ఎండలోకి ఉన్నాయి, దుంప కూడా చాలా చక్కగా ఊరి చాలా బాగా వచ్చిందనమాట. సో ఇంకా ఇది మొక్కంతా ఎండిపోతే ఆ పైన ఉన్న మొక్కలన్నీ కట్ చేసి టబ్స్లో వేసాను కదా, ఫైబర్ టబ్స్లో అడుగు వైపున. ఈ అడుగునున్నవి మటుకు ఇలా దుంపల్లాగా తీసుకున్నాను అనమాట. అతను ఇవాళ రాలేదు హెల్పరు, సో అందుకని మధ్యలో ఒక రోజు అనమాట ఇది. సో ఆ రోజున మొత్తం దుంపలన్నీ హార్వెస్ట్ చేశాను. సో that నాకు ఈ మట్టి కూడా ఆరి నెక్స్ట్ నేను మట్టి మిక్స్ చేసి పెట్టుకునేటప్పుడు ఇది కూడా యూజ్ అవుతుంది కదా అనేసి. సో ఇదిగోండి ఇలా పసుపు దుంపలు అయితే తీసేస్తున్నాను. మీకు ఇక్కడ ఫాస్ట్గా చూపిస్తున్నానండి, బోర్ కొట్టకుండా ఉంటుందని. ఆ పసుపులో కూడా మూడు రకాల పసుపులు పెట్టుకున్నాము. నార్మల్గా కూరల్లో వాడుకునే పసుపు, తర్వాత నల్ల పసుపు, తర్వాత వైట్ కలర్ పసుపు. ఆ వైట్ పసుపునే గంధకచ్చూరాలు అంటారు కదా, సో అదనమాట. అయితే వైట్ పసుపు ఏమో మూడు కుండీల్లో పెట్టాను, దానికి కూడా ఎండ సరిపోలేదు. సో ఎండ సరిపోక సరిగ్గా దుంప ఫామ్ అవ్వలేదు. ఇవి మటుకు ఇదిగోండి, ఇది ఇప్పుడు నేను ఇక్కడ మేము తీస్తున్న కుండీ కూడా నీడలోకి ఉంది. సో దానివల్ల దుంప ఎక్కువగా ఊరలేదు, వచ్చాయి కానీ ఏదో పేరుకు వచ్చాయి అన్నమాట. ఎక్కువగా దుంప ఫామ్ అవ్వలేదు, ఇందాకటి వాటంతా దుంప లేదు చూడండి. సో ఇది ఎండ మెయిన్ రీజన్ అనిపిస్తుందండి నాకు. సో ఎండ కంపల్సరీగా వచ్చే చోట్ల పెట్టుకున్నామంటే మనం పడ్డ శ్రమకి మంచి ఫలితం ఉంటుంది. సో రెండు కుండీలు అంతే ఉన్నాయండి. ఊరికే నేను చక్కగా ఊరుతాయి కదా అనేసి అంతకుముందు సంవత్సరం పెట్టాను కదా అని పెట్టాను. బట్ ఏంటంటే అక్కడ ఎండ సరిపోక సరిగా రాలేదు. ఇవి రెండు మటుకు డిసప్పాయింట్ చేసాయి. అండ్ ఇది మామిడల్లం అండి. మామిడల్లం కూడా లాస్ట్ టైం మిస్ అయింది నా దగ్గర. అది ఇదిగోండి ఈ కుండీలో ఆ దుంప ఉండిపోయి మళ్ళీ మొక్క వచ్చేసింది అనమాట. సో ఈసారి సేవ్ చేసి పెట్టుకుంటాను. మామిడల్లం కూడా చక్కగా వచ్చింది. అండ్ ఇది ఇంకొక అల్లం అండి, థాయ్ అల్లం అంటారు కదా, థాయ్ ginger అదనమాట. సో ఇదైతే అండి అసలు దగ్గర దగ్గర ఒక మూడు నాలుగు లేయర్ల పాటు ఉన్నాయన్నమాట దుంపలు. సో చాలా టైం తీసుకునేటట్టుందండి. ఇది నార్మల్ అల్లం అండి, మామూలుగా మనం కూరల్లో వాడుకుంటాం కదా ఆ అల్లము. సో ఇది కూడా బాగా వచ్చింది. ఇది నేను ఫస్ట్ టైం పెంచడము, సో హ్యాపీ, బాగా వచ్చింది. అండ్ ఇది గంధ కచ్చూరాలండి, తెల్ల పసుపు అంటారు కదా అదనమాట. ఇది కూడా కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఒక పక్కకు పెట్టాను. సో దీనికి కూడా ఎండ సరిపోక దుంప ఎక్కువగా ఫామ్ అవ్వలేదు. సో ఈసారి దుంపలన్నీ కూడా బాగా ఎండ వచ్చే దగ్గర పెట్టాలి.
రెండు మూడు గంటల ఎండ అయితే సరిపోదని ఫిక్స్ అయ్యి సో ఈసారి దుంపలన్నీ పైనే టెర్రస్ పైన పెడదామని డిసైడ్ అయ్యానండి. సో అన్నీ ఫస్ట్ అయితే ముందు కింద పోసుకుని మట్టంతా దుంపలన్నీ ఏరి పక్కకు పెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక్కొక్క దుంపని సపరేట్ చేసి ఓ పక్కకి వేసుకున్నాను అనమాట. సో ఇదండి ఇవాల్టి ఈ దుంపల వీడియో. చాలా బాగా వచ్చాయి. కొన్ని అయితే డిసప్పాయింట్ చేశాయి, బట్ అది మన మిస్టేకే, నా మిస్టేకే అనమాట, ఎండలో పెట్టకపోవడం అనేది. సో నెక్స్ట్ టైం జాగ్రత్తగా ఎండలో పెట్టుకుని మంచిగా హార్వెస్ట్ తీసుకోవాలని నన్ను బ్లెస్ చేయండి. అండ్ మీ అందరికీ కూడా ఈ చిన్న విషయం చెప్పాలనుకున్నాను ఈ వీడియో అంతా చూపిస్తూ మీకు. సో ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చింది కదా, తప్పకుండా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్తో పాటు, ఒక లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూస్తుండండి. బోల్డ్ అన్ని టిప్స్ ఈ ఛానల్లో మీకు ఆల్రెడీ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చే కమింగ్ వీడియోస్లో కూడా బోల్డ్ అన్ని టిప్స్తో మీ ముందుంటానండి. అప్పటి వరకు సెలవు అండి. Bye bye. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుస్తాను. ఓకేనా? బాయ్.